Hi friends, welcome to Prudhu vlogs. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? చూడండి, పొద్దు జై మార్నింగే మేము అందరం రెడీ అయిపోయాం, బయటకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు సండే కదా, చాలా రోజులకి మేమందరం కలిసి బయటకు వెళ్తున్నాం. ఎక్కడికని మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. చూడండి, బయలుదేరాం. చూడండి ఫ్రెండ్స్, మేమైతే నాగమ్మ తల్లి గుడికి వచ్చినాం ఈరోజు. చూసారా, అది నాగమ్మ తల్లి టెంపుల్ ఫ్రెండ్. చాలా రోజుల తర్వాత మేము అక్కడికి వెళ్తున్నాము. ఇదిగోండి, ఇదే గుడి చూడండి. మేము పెళ్ళైన కొత్తలో 9 ఇయర్స్ అవుతుంది మాకు మ్యారేజ్ అయ్యి, అప్పుడు వెళ్ళాము నేను వాళ్ళ డాడీ. ఇప్పుడు మేము నలుగురం కలిసి అక్కడికి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి పొద్దు పొద్దు అయితే వెళ్తూనే ఉన్నాడు చూడండి. నింపగానే గుడిలోకి వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయినాడు. చూడండి, ఇదే మెయిన్ అండ్ లోపలికి వెళ్ళే దారి గుడికి. వీళ్ళు చూడండి ఇక్కడ కూర్చుని ఇద్దరు. వాళ్ళ డాడీ అక్కడ ఫ్లవర్స్ ఏమైనా తీసుకురావడానికి వెళ్తే వీళ్ళిద్దరు ఇక్కడ కూర్చున్నాడు. ఎంత పెద్దగా ముగ్గేసినారు చూడండి ఫ్రెండ్స్. డాడీ కూడా వచ్చింది ఫ్లవర్స్ అవి తీసుకొని. ఫ్లవర్స్ అవి మా ఇంట్లో చెట్టుకు అయితే ఫ్లవర్స్ చాలా పూసాయి, తెద్దామని అక్కడ బయట పెట్టినా మర్చిపోని వచ్చేసినాం ఫ్రెండ్స్. అందుకే మళ్ళీ ఇక్కడ కొన్నాము. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం చూడండి. లోపల ఫోన్ అలౌ లేదని అక్కడ ఏమి వీడియో ఏం తీయలేదు. ఇక్కడ ఎవరో నాకు వాయనం ఇస్తే అక్కడ వాయనం తీసుకున్నాను ఫ్రెండ్స్. మా పొద్దు చూడండి బాగా ఆడుకున్నాడు అక్కడ అయితే. వాళ్ళ డాడీ వెళ్ళి ప్రసాదం తీసుకొని వచ్చిండు, పులిహార. పులిహార అంటే ఆయనకి ఇష్టం కదా, కూర్చొని తింటున్నాడు చూడండి. తినిపిస్తుంటే తింటున్నాడు. వాడు కొంచెం తినే వచ్చిండు, కానీ అట్లా పిల్లలు ఏదో ఒకటి తినాలి కదా, తింటారు. ఇక ఇంకొక ఆమె వచ్చి అయితే అక్కడ హల్వా ఇస్తుంది, హల్వా కూడా తీసుకున్నాం, తింటున్నాడు, అది కూడా తిన్నాడు. ఇక్కడ నేను పూజ చేసుకుంటుంటే జై వచ్చి వీడియో తీసిండు చూడండి. అక్కడ చాలా మొత్తము నాగదేవత బొమ్మలు చాలా ఉంటాయి ఫ్రెండ్స్. అక్కడ అయితే ఫుల్ గుడి చుట్టూ అవే ఉంటాయి. చాలాసేపు అక్కడనే కూర్చున్నాం అట్లనే.
కూర్చున్నాక ఇప్పుడు చూడండి, మేము నలుగురం కలిసి, అప్పుడు ఇద్దరం దిగినాం కదా ఫోటో, ఇప్పుడు నలుగురం కలిసి దిగుదామని అట్లనే కూర్చొని నలుగురం కలిసి ఒక ఫ్యామిలీ పిక్ దిగినాం అక్కడ. ఇప్పుడు నేను మీకు గుడి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఇది సైనిక్పురి, వాయుపురి అవన్నీ దాటుకొని మిలిటరీ ఇవి ఉంటాయి ఫ్రెండ్స్, అవంతా దాటుకున్నాక అక్కడ వస్తుంది. ఇక్కడ పొద్దుకవుతే నిద్ర వస్తుంది, వాడు సొండ పెట్టుకున్నాడు, వాడికి నిద్ర వస్తే అట్లనే చేస్తాడు. అక్కడ లోపల నుంచి ఇక బయటకు వచ్చేసినాము. ఇంకొక సైడ్ అయితే ఇవన్నీ ఉంటాయి. అక్కడ ఆంజనేయ స్వామి గుడి, నెక్స్ట్ ఒక చెరువులాగా చిన్న కొలయేరు ఏదో అంటారు కదా అది, మళ్ళీ చాలా నాగదేవతలు అక్కడ మీరు పాలు ఏమైనా తీసుకొని వచ్చినా అక్కడే వేసుకొని పూజ చేసుకోవచ్చని ఉంది. ఇక్కడ తాబేలు, దాంట్లో అయితే తాబేలు అవి ఉన్నాయి. ఇంకా అవి చూసుకొని బుద్ధు అయితే ఎట్లా అరుస్తున్నాడు, చిన్న చిన్న చేపలు కూడా దాంట్లో ఉన్నాయి, అరుస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. అక్కడ కాసేపు ఆడుకుంటున్నారు వాళ్ళు. నేనైతే ఇటు వచ్చి ఇవి ఇక్కడ నాగదేవతకి ఎంత మంచిగా రెడీ చేసిరా అని చూస్తున్నాను చూడండి. నేను అటు నుంచి వచ్చేసరికి వీళ్ళైతే అక్కడ ఒక బొమ్మ లైన్ ఒక బొమ్మ ఉంటే దాని పైకి ఎక్కి కూర్చున్నాడు ఆయన. ఇక ఫ్లవర్స్ అవి తెచ్చినాం కదా, లోపల వాళ్ళు కొబ్బరికాయ కొన్ని అవే తీసుకున్నారు, మరేం తీసుకోలేదు. పసుపు కుంకుమ ప్యాకెట్స్, ఫ్లవర్స్ అవి ఉండే. ఈడ పూజ చేసుకొని ప్రదర్శనలు చేసేసి ఇక బయలుదేరి వెళ్ళిపోదామని అక్కడ పూజ చేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈరోజు సండే కదా, కొంచెం బాగానే జనాలు ఉన్నారు ఆడ. పాలు అయితే తీసుకురావడం నేను మర్చిపోయాను ఫ్రెండ్స్, అందుకే ఓన్లీ ఆ 2 ఫ్లవర్స్ దాంతోనే పూజ చేసుకుంటున్నాను. మీరు ఎట్లా ఈరోజు సండే ఎంజాయ్ చేశారు నాకు చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ జై ఫుద్దు వాళ్ళ డాడీ నా గురించి వెయిట్ చేస్తున్నారు. ఇక మేము ఇక్కడ నుంచి ఇంకొక ప్లేస్కి కూడా వెళ్ళినాం ఫ్రెండ్స్. నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటాను చూడండి. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ బ్యాక్ సైడ్ ఏం అక్కడ పెట్టలేవు కదా అని అక్కడనే పెట్టుకున్నాను నేను. ఇక్కడ ఇది అయిపోయినాక మేము పక్కనే సత్యనారాయణ స్వామి గుడి ఉంది ఫ్రెండ్స్. నేను ఎప్పుడు ఇప్పటి వరకు చూడలేదు, చూద్దామని వెళ్ళినాము. చాలా బాగుంది ఫ్రెండ్స్ అది కూడాను. Bye friends.